హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇటీవలనే ఎనిమిదో పిఆర్సీ కమిషన్ నియమించడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ని మూడో తేదీ నాడు ఆర్థిక శాఖ విడుదల చేసింది. మరి ఆ గెజిట్ ప్రకారం విధి విధానాలు ఏంటి, దానివల్ల ఉద్యోగ పెన్షనర్లకి ఏమైనా ఉపయోగం ఉందా అనేటువంటి అంశాల మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నవంబరు మూడో తేదీన ఆర్థిక శాఖ కేంద్ర ఆర్థిక శాఖ పిఆర్సీకి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దాని ప్రకారం చైర్పర్సన్గా శ్రీమతి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ గారిని నియమించారు. పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్, అదేవిధంగా మెంబర్ సెక్రటరీగా పంకజ్ జైన్ గారిని నియమించారు. అయితే ఈ కమిషన్ యొక్క విధి విధానాల గురించి కానీ మనం మాట్లాడుకుంటే, మొదటగా వివిధ వర్గాల ఉద్యోగులకు సంబంధించిన అనేక విభాగాలు, అదేవిధంగా ఏజెన్సీల యొక్క అవసరాలు మరియు ప్రత్యేక అవసరాలకు సంబంధించి చెల్లింపులు కానీ, భత్యాలు కానీ, ఇతర సౌకర్యాలు, ప్రయోజనాలు, వేతనాలు అవసరమైనటువంటి అన్ని సాధ్యమయ్యే మార్పులకు ఖచ్చితంగా పరిశీలించాలి. ఆ మార్పులన్నింటినీ మరియు చేసినటువంటి సిఫార్సులను కూడా తెలియజేయమని చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం వచ్చేసి ఏ ఆర్గనైజేషన్స్, ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఈ పిఆర్సీని పరిధిలోకి వస్తాయనేటువంటి విషయాన్ని కూడా ఈసారి మనకి తెలియజేశారు. మొదటగా central government employees industrial and non ఇండస్ట్రియల్కి సంబంధించి, రెండోది వచ్చి all India services all India services చెందినటువంటి వారు వారు అదేవిధంగా డిఫెన్స్ ఫోర్సెస్, తర్వాత Indian Audit and Account Department, officers and employees of Supreme Court and High Court, అదేవిధంగా యూనియన్ యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి కార్యాలయాలు, ఇండియన్ ఆడిట్ అండ్ అకౌంట్స్కి సంబంధించి వీళ్ళందరికీ సంబంధించి కూడా పిఆర్సీ కమిషన్ నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రెండో పాయింట్గా వాళ్ళు ఏం చెప్పారంటే, గవర్నమెంట్ సర్వీసెస్ని ఆకర్షించడానికి వర్క్ కల్చర్లో సమర్థత, జవాబుదారీతనం మరియు బాధ్యతలను ప్రోత్సహించడానికి అనువైన పారితోషికాన్ని నిర్మాణంపై కూడా పరిశీలించాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పనితీరుని, ఉత్పాదకతను మెరుగుపరచడం కోసం ఇప్పటి వరకు అమల్లో ఉన్నటువంటి బోనస్ స్కీమ్ను పరిశీలించి అదే అదే దానికన్నా కూడా అత్యుత్తమైన ఫలితాన్ని అందించడానికి తగిన ఇంటెన్సివ్ పథకం కోసం కూడా సూత్రాల్ని వాటిల్ని పరిశీలించమన్నారు. అంటే ఇప్పుడున్నటువంటి బోనస్ పథకానికి బదులుగా ఇంటెన్సివ్ స్కీమ్స్ని ఏదైనా పెడితే బాగుంటుందా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు కొత్తగా చేర్చారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి అలవెన్సులు వాటి యొక్క యోగ్యత వాటికి సమీక్షించడం, అవి అవసరమా, మనకి ఇస్తున్నటువంటి అలవెన్సులు వాటిలో ఏమైనా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా పరిశీలించమన్నారు. ఇకపోతే జాతీయ పెన్షన్ పథకం అంటే నేషనల్ పెన్షన్ స్కీము, అదేవిధంగా ఏకీకృత పెన్షన్ యునైటెడ్ పెన్షన్ స్కీము, దీనికి సంబంధించి ఉద్యోగుల మరణం మరియు పదవీ విరమణ గ్రాట్యుటీని సమీక్షించమన్నారు. గుర్తుంచుకోండి, జాతీయ పెన్షన్ ఎన్పిఎస్ కానీ అదేవిధంగా యూపీఎస్ కానీ ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగుల మరణం వల్ల కానీ లేదా రిటైర్డ్ అయిన దానివల్ల కానీ ఇచ్చేటువంటి గ్రాట్యుటీని సమీక్షించి సిఫార్సులు చేయాలన్నారు. అదేవిధంగా వీళ్ళకి జాతీయ పెన్షన్ పథకంలో కాకుండా మామూలుగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇచ్చే వాళ్ళకి పెన్షన్ను సమీక్షించడానికి వాళ్ళు ఒక విజ్ఞప్తిని చేశారు. అదేమిటంటే నాన్ కంట్రిబ్యూషన్ కంట్రిబ్యూషన్ లేకుండా పెన్షన్ తీసుకుంటుండే వాళ్ళకి, అంటే రెండు వేల నాలుగు కన్నా కూడా ముందున్నటువంటి పెన్షనర్స్కి సంబంధించి వారికి అన్ని పెన్షనర్లకి సంబంధించి, అంటే పెన్షన్లో ఉండే అనేక స్కీమ్స్కి సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, కంట్రిబ్యూషన్ లేకుండా ఎవరైతే ఉన్నారో ఆ పెన్షనర్స్కి మనం ఇచ్చేటువంటి పెన్షనర్ స్కీమ్స్లో ఎంత ఖర్చు అవుతుంది, దాని యొక్క నిధులు ఏ విధంగా ఉంటున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు పరిశీలించమన్నారు. అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పది సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ వేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఆ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఆర్సీని దృష్టిలో ఉంచుకొనే వాళ్ళు కూడా అమలు చేయాల్సి ఉండటం వల్ల మరి ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది దాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకోమన్నారు. తర్వాత దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకోవాలన్నారు. అభివృద్ధి మరియు సంక్షేమానికి కేటాయించినటువంటి వనరులకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని అది కూడా చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విధి విధానాలు ఇచ్చారు. దాని తర్వాత ఈ కమిషన్ కావాల్సినటువంటి ఏదైనా డాక్యుమెంట్స్ కానీ, ఏదైనా సర్టిఫికేట్స్ కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ కావాల్సి ఉంటే వీళ్ళు అడ్వైజర్స్ని కానీ, కన్సల్టెంట్స్ని కానీ, ఎక్స్పర్ట్స్ని కానీ వీరే స్వయంగా నియమించుకోవచ్చు అని చెప్పి కూడా వీళ్ళకి ఆ అవకాశాన్ని కూడా ఇచ్చారు.
తర్వాత ఈ పిఆర్సీకి సంబంధించిన హెడ్ క్వార్టర్ వచ్చేసి ఢిల్లీలో ఉంటుంది. పద్దెనిమిది నెలల గడువు ఇచ్చారు. ఇది విధి విధానాల గురించి. అయితే ఇప్పుడు మనకున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఆర్థిక పరిస్థితిని చూడమంటున్నారు, అభివృద్ధి సంక్షేమాల ఖర్చులను కూడా దృష్టిలో ఉంచుకోమంటున్నారు. ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్పిన వాళ్ళు తర్వాత కంట్రిబ్యూషన్ లేనటువంటి పెన్షన్ని ప్రత్యేకంగా ప్రత్యే ప్రస్తావిస్తూ వారికి ఎంత ఖర్చు అవుతుందో చెప్పమంటున్నారు. కానీ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు మనం కంప ఇప్పుడు కొన్ని commutation తీసుకుంటా ఉన్నాం. commutation సంబంధించి అనేక మంది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది కూడా కోర్టులకు వెళ్ళటం, సుప్రీం కోర్టుకు వెళ్ళటం ఇటు జరిగిన సందర్భంలో పెన్షన్ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే మీరు వెయిట్ చేయండి, ఎనిమిదో పిఆర్సీ కమిషన్ ఉంది, ఆ కమిషను ఈ విషయాన్ని చర్చిస్తుందని చెప్పి ఆ రోజు ప్రకటించారు. కానీ ఇవాళ ఇచ్చినటువంటి విధి విధానాల్లో ఎక్కడ కూడా commutation గురించి మీరు పరిశీలించండి అనేటువంటి మాట ఇవ్వాల. పెన్షన్ స్కీమ్స్ అన్నింటినీ కూడా ప పరిశీలించమన్నారు, కానీ ప్రత్యేకించి commutation గురించి ఎక్కడో ప్రస్తావించలేదు. అదేవిధంగా quantum of pension కూడా రాష్ట్ర ప్రభుత్వాలు పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆ విషయాన్ని కూడా వాళ్ళు ప్రస్తావించలేదు. తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తారా లేదా అనేది కూడా ఒక డౌట్ ఉంది. కాబట్టి ఏంటంటే అనుమానాస్పదంగా ఈ కమిషన్ని వాళ్ళు పరోక్షంగా ఏమైనా ప్రభావితం చేయగలుగుతారనేటువంటి ఒక అపనమ్మకం అందరికి కూడా, దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ పెన్షన్ అందరూ కూడా కలుగుతుంది. కాబట్టి పెన్షనర్ సంఘాలు, ఇతర ఉద్యోగ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కూడా వీళ్ళకి సంబంధించినటువంటి డిమాండ్స్ కానీ, ఇప్పుడు కొన్ని డిఏలు ఆగిపోయి ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో కరో కరోనా పేరుతోటి, అటువంటివి ఆగిపోయినటువంటి బకాయిలు తీసుకోవటంలో కానీ, తర్వాత commutation గురించి కానీ, తర్వాత quantum of pension గురించి కానీ, అదేవిధంగా అన్ని విషయాలు కూడా వాళ్ళకి వస్తున్నటువంటి ప్రివిలేజెస్ని ఏమీ కోల్పోకుండా ఉండే విధంగా ఈ సంఘాలన్నీ కూడా ఇప్పటి నుంచి కూడా సమీక్షలు నిర్వహించి వాళ్ళు రిపోర్ట్ వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కమిషనర్కి తెలియజేయాల్సి ఉంది. మరి మనం ఎటు ఏ విధంగా ఇది ఉంటుంది, ఉద్యోగస్తులకి పెన్షనర్కి ఇది ఉపయోగపడుతుందా లేదనేది కొంతకాలం గడిస్తే కానీ మనం చెప్పలేం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ స్నేహితులందరూ కూడా పంపించండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.